Railway ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? గ్రేట్ ఇన్స్టిట్యూట్ ఆర్ఆర్బి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అలాగే గూగుల్ ప్లే స్టోర్ నుంచి గ్రేట్ ఇన్స్టిట్యూట్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ సంస్థలో కోచింగ్ పొంది చాలామంది సెలక్షన్ అయ్యారు. గ్రేట్ ఇన్స్టిట్యూట్ ఆర్ఆర్బి సికింద్రాబాద్లో ఉంది. డిస్క్రిప్షన్లో ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ డీటెయిల్స్ ఇచ్చాను,
చెక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, జంబో డిఎస్సిపై పవన్ హామీ. ఏపీ నిరుద్యోగ జేఏసీ హర్షం వ్యక్తం చేసింది. ఇంతకీ మనం చూసుకున్నట్లయితే ఉద్యోగాలు అనేటటువంటివి ఖచ్చితంగా ప్రతి ఏటా రిలీజ్ చేస్తారు. అదేవిధంగా కేవలం డిఎస్సియే కాకుండా ఇతరితర గవర్నమెంట్ జాబ్స్ మరియు ప్రైవేట్ జాబ్స్ సంబంధించి కూడా నోటిఫికేషన్స్ సంబంధించి ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని కూడా తెలియజేస్తున్నారు. ఓకేనా? దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. ఓకే గైస్, విశాలాంధ్ర బ్యూరో అమరావతికి సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జంబో డిఎస్సి ప్రకటన విడుదలకు చర్యలు తీసుకుంటానని జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారైతే ప్రకటించడం పట్ల ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ గారైతే హర్షం వ్యక్తం చేశారు. జూలై 28న నిర్వహించాల్సిన గ్రూప్ 2 ప్రధాన పరీక్షను మరో 2 నెలలు వాయిదా వేయాలని కోరడం జరిగింది. ఇప్పటి వరకు అభ్యర్థులు ఎన్నికల విధుల్లో కొందరు, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులతో కొందరు నిమగ్నమై ఉండడం వల్ల చదువుకోవడానికి మరికొంత సమయం కావాలని పేర్కొనడం జరిగింది. ఓకే, కొత్త ప్రభుత్వం కొత్త బడ్జెట్ ఏర్పాటు చేసినప్పుడు కరెంట్ అఫైర్స్లో ప్రశ్నలు కూడా మారుతాయని చెప్పి, దీంతో ఇవన్నీ పూర్తయిన తర్వాత గ్రూప్ 2 పరీక్ష పెట్టాలని కూడా డిమాండ్ అయితే చేయడం జరిగింది. అదే తరహాలో గ్రూప్ 1 డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ DYEO పోస్టులకు సంబంధించి 1:0 ఎంపిక విధానాన్ని అమలు చేయాలని, 2023లో పోలీస్ కానిస్టేబుల్ రాత పరీక్ష రాసిన అభ్యర్థులకు లోపం ఉన్న ప్రశ్నలకు గ్రేస్ మార్క్స్ వేసి ఆదుకోవాలని కూడా తెలియజేశారు. గ్రంథాలయ శాఖ ఉద్యోగాలు భర్తీ చేయాలని, విశ్వవిద్యాలయాల్లో బోధన మరియు బోధనేతర సిబ్బందిని నియమించాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి ఉద్యోగాలకు త్వరలోనే ప్రకటన జారీ చేయాలని, ఇప్పటి వరకు జరిగిన ఆలస్యాన్ని గుర్తించి ఏపీపీఎస్సీ, ఏపీడిఎస్సి ఉద్యోగ వయోపరిమితిని 47 సంవత్సరాలకు జనరల్ అభ్యర్థులకు పెంచి ప్రకటన ఇవ్వాలని కోరారు. నిరుద్యోగ యువతకు చట్టసభల్లో ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది గాయస్. కాబట్టి ఈ విధంగా వీటన్నిటికీ సంబంధించి డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ భర్తీ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా అనుకున్నట్లయితే నాకు సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి గైస్. మీ విలువైన అభిప్రాయాలు ఏమైనా మంచి సూచనలు ఉంటే అవి కూడా మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా అవి కూడా అమలు చేస్తారు. తద్వారా మనం కూడా సోషల్ మీడియా ద్వారా మనం కూడా అడుగుదాం మన డిమాండ్స్ని. Okay guys, thank you so much all of.